Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ ఆలుగడ్డ కాంబినేషన్లో ఒక మంచి కర్రీని చూపించబోతున్నాను. ఇక లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చిక్కుడుకాయని నేను ఇక్కడ ముందే ఉడికించి పెట్టేశానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో గుప్పెడన్ని పల్లీలు వేసుకొని వీటిని మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు పల్లీలు ఈ విధంగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలా పొడిని సిద్ధం చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పును వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. పోపు మనకు మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి వీటిని కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా రంగు మారిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఆనియన్స్ పూర్తిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆలూను వేసుకొని వీటిని కూడా మంచిగా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఆలు మనకు ఊరికేనే అడుగంటుతుందండి, కాబట్టి మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఉడికించుకున్న చిక్కుడుకాయని వేసుకోవాలి. చిక్కుడుకాయ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగే కుక్ అవనిద్దాం. ఇప్పుడు మూత తీసి మరొకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ కారము, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి ఉప్పు కారం చిక్కుడుకాయకి మంచిగా పట్టేటట్టు ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టేసి ఇలాగే టూ త్రీ మినిట్స్ మగ్గించుకుందాం. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీల పొడిని, అది ఇందులో యాడ్ చేసి మొత్తం ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పల్లీల పొడి వేయగానే వన్ టూ మినిట్స్ అలాగే వదిలేసేయండి. వన్ టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఆలుగడ్డ కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లో అయినా, చపాతీలో అయినా, పుల్కాల్లో అయినా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.